ఇప్పుడు నేను వచ్చిన బండి ఇదేనండి, వాటర్ ట్యాంకరు. పండగ ముందు ఒక రోజును, పండగ తర్వాత కనుమ సంక్రాంతికి చేశాను కదా, ఇదే వాటర్ ట్యాంకర్కి వచ్చాను. ఇప్పుడు మళ్ళీ వచ్చానండి దీనికి డ్యూటీకి. ఈ 2 రోజులు డ్యూటీ చేస్తాను, ఒక రోజే చేస్తాను తెలియదండి. మరి దిగిన మా తమ్ముడు వెళ్ళాడు కదండి, దిగి డ్యూటీ రేపు వస్తానంటే ఎల్లుండి వస్తానంటే ఎల్లుండి రమ్మంటాను, లేదంటే 4 రోజులు చేయమంటే చేస్తానండి డబల్ డ్యూటీ. మరి దీనికి డ్యూటీకి వచ్చాను. ఈ ట్యాంకర్ సంబంధించి నేను వీడియోలు తీసి పెడతా ఉంటాను, కొద్దిగా నన్ను సపోర్ట్ చేయండి. వ్యూస్ వస్తున్నాయి కానీ లైకులు రావట్లేదండి, సబ్స్క్రైబర్లు పెరగట్లేదు. దయచేసి కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా సరే నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి 138 డ్రైవర్ మా బాబాయ్ రాజు. ఇదిగోండి నేను మా బాబాయ్. ఇప్పుడు నేను సైడ్ బై సైడ్ ఇద్దరం ఒకటే బండి చేస్తున్నాం ట్యాంకర్కి. వాళ్ళు వదులుతారు మరి బాబాయ్ చేపడే.
అటు పడే మండికి
ఇదిగో మా బాబాయ్ బండి అండి, ఉన్నాడు కదా బాబాయ్, మా తాతారాజు బాబాయ్ బండి.
ఆయన కొట్టి డబ్బాలు వేసుకొచ్చి మీ వాళ్ళు బండి మొత్తం.
ఆ అన్లోడ్ అయ్యే బండి 1488 అండి. బావా, మా చిట్టి బావా 1488 అన్లోడ్ అవుతుందండి. అది అన్లోడ్ అయిన తర్వాత ఈ బండి వెళ్ళాలి. మాకు సైడ్ అవ్వాలంటే ఈ బండి ఆ బండి అన్లోడ్ అవ్వాలండి. అదిగోండి వస్తున్నాడు మా చిట్టి బావ. హాయ్ బావా, హాయ్ చెప్పు. పడింది పడింది పడింది.
ఫస్ట్ ట్రిప్ అన్లోడ్ అయిపోయిందండి. మళ్ళీ లోడింగ్ పాయింట్ దగ్గరికి వచ్చాం. ఇంతకుముందు పట్టిన బోర్ దగ్గర కాకుండా వేరే బోర్ మాట్లాడారు. ఈ కరెంటుతోనూ ఈ బోరులతో రిస్క్ అయిపోతుంది. రెండో ట్రిప్ లోడ్ అవుతుంది. బాబాయ్ అయితే పైన కూర్చుని వాటర్ పడుతున్నాడండి.
ఇందాక వీడియో సగంలో సడన్గా ఆపేసి పరిగెట్టాల్సి వచ్చిందండి. ట్యాంకీలో వాటర్ పడుతున్నాడు కదా మా బాబాయ్, పట్టేటప్పుడు ఏమైందంటే ఫుల్ అయిపోయింది. మోటార్ ఆపడానికి పరిగెట్టాల్సి వచ్చింది. ఇదిగోండి ట్యాంక్ లోడ్ అయింది, వాటరింగ్ చేస్తున్నాను, రోడ్లోకి వచ్చాను. ఇదిగో చూడండి ఎలా చేస్తున్నాను. అదండి, వన్ సైడ్ ఖాయం చేసుకుని అలా స్లోగా హై గేర్లో వేసుకుని వెళ్తూ ఉంటే అలా తడుచుకుంటూ వస్తుందండి రోడ్డు. తడపకపోతే రోడ్డు బిగుచుకోదండి. బిగుసుకోపోవడం వల్ల మాలేసేటప్పుడు ఏమైందంటే తొందరగా రోడ్డు పాడైపోద్ది. మాలేస్తే, మాలంటే తారండి, తారు రోడ్డు వేస్తాం కదా, వేసేటప్పుడు పాడైపోద్ది తొందరగా. అందుకని వాటరింగ్ చేస్తే రోడ్డు గట్టిగా పీల్చుకుంటుంది. సూర్యుడు ఎదరకు వచ్చేసాడు, ఎదురెగ్గు అయిపోయింది. తారేస్తే రోడ్డు ఎక్కువ కాలం ఉండదు దాని లైఫ్. ఇలా వాటరింగ్ చేసి రోలింగ్తో తొక్కిస్తే ఏంటంటే రోడ్డు గట్టిగా స్టాండర్డ్గా అయిపోద్ది. రోడ్డు స్టాండర్డ్గా అవ్వాలంటే ఇలా ఉదయం సాయంత్రం ఉదయం సాయంత్రం వాటరింగ్ చేసి రోలింగ్తో తొక్కిస్తూ ఉంటే మనం వేసిన మెటీరియల్ అన్నది స్టాండర్డ్గా అలా సర్దుకుపోయి ఉంటుంది అనమాట రోడ్డుకి. మా చిన్నతనంలో రోడ్లు వేసేటప్పుడు ఇప్పుడు కాంక్రీట్ కలిపే మిల్లర్లు ఉన్నాయి చూడండి, ఇలా రౌండ్గా తొట్టులాగా ఉండి దానికి ఇంజిన్ ఉండి డమ్ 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 తిరుగుతాం. వాటిల్లో కలిపి ఎక్కడెక్కడ మెట్టలో పోగులు పెట్టి రోడ్డు మీదే, అదే రోడ్డు మీద పెట్టి తారేమో పెద్ద పెద్ద పొయ్యిలు పెట్టి బకెట్లతో ఇలా తీసుకెళ్ళి దాంట్లో పోసి మిక్స్ చేసి ఇలా ట్రాలీల్లో పోసుకెళ్ళి అలా వేసేవాళ్ళు, ప్రాసెస్ అలా ఉండేది. ఇప్పుడు అలా కాదండి, ప్లాంట్ ఉంటుంది దానికి కూడా. కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదు. ఇలా నాకు మాట్లాడడం కుదురుతుందా లేదా అన్నది కామెంట్ చేయండి. బండి రివర్స్ తిప్పాను, ఈసారి ఎలా వాటరింగ్ చేసుకుంటూ వెళ్తున్నాం. ఇప్పుడు ఇందడేమో ఇలా వెళ్ళామండి, ఇప్పుడు ఇలా వెళ్తున్నాం. మాట్లాడడం కుదురుతుందా లేదా అన్నది నాకు కొద్దిగా కామెంట్ రూపంలో తెలపండి. ఏం చూస్తున్నారు కానీ చాలామంది లైక్ చేయట్లేదండి. దయచేసి నా వీడియో చూసే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. నేను అలా చేతితో పుచ్చుకుని తీయడం కొద్దిగా ఇబ్బందిగా ఉందని ఇలా గ్లాసులు పెట్టుకునేది స్టాండ్ కొన్నానండి. దాన్ని పెట్టి మాట్లాడుతున్నాను. అదేమో రన్నింగ్లో ఇలా ఇలా షేక్ వస్తుంది. తర్వాత నెక్స్ట్ ఏ బండికి చేస్తానో, నన్ను ఏ బండికి డ్యూటీ చేస్తారో తెలియదు. 1-2 డ్యూటీలు దీన్ని చేయమన్నారండి. 1-2 డ్యూటీలు దీన్ని చేస్తే తర్వాత ఏదో బండికి తెలియదు. కానీ
ఫస్ట్ రోజు వీడియో వచ్చి ఇంతేనండి. తర్వాత వీడియో రెండో రోజు పెడతాను. నా వీడియో నచ్చిన ప్రతి ఒక్కరూ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై డ్రైవర్.